నా పేరు మనోహర్ అండి. మాది విజయవాడ పక్కన హనుమాన్ జంక్షన్ అండి. నేను గోపాల్ మిత్ర స్కీమ్లో వెటర్నరీ అసిస్టెంట్గా ట్రైనింగ్ అయ్యానండి 2002. అప్పటి నుంచి నేను డైరీ ఫార్మ్స్, ఈ వెటర్నరీ యాక్టివిటీస్ అన్నీ చేస్తూ రైతులకి ఎటువంటి దాణాలు వాడాలి, ఎటువంటి ఫీడ్ వేస్తే పాలు ఇస్తాయి అనేవి కొంచెం అవగాహనలాగా మీటింగ్స్ అవి కండక్ట్ చేస్తూ ఉంటాను. అప్పుడు రైతులు ఏంటంటేనండి, పాల దిగుబడి మీద వాళ్ళకి చాలా లాస్ ఆఫ్ కాస్ట్ వస్తుందండి. వాళ్ళకి ఏది మేపాలి ఏంటి తెలియదు. 3 లీటర్లు ఇచ్చే గేదె ఉందనుకోండి, దానికి తీసుకొచ్చి మామూలుగా దాణాలు అదనంగా అన్నీ పెడతారు. పెట్టాల్సిన అవసరం లేదండి. వరిగడ్డి, జాడు, కాస్త కుడితి వాళ్ళకి దొరికే అందుబాటులో ఉన్న తౌడు వేసుకుంటే ఆ 3 లీటర్లు ఇస్తుంది. అదే 5 నుంచి 10 లీటర్లు, 7-8 లీటర్లు ఇచ్చే ఉంటాయి. హైలీ మిల్కిల్డ్ animals అంటారు. వాటికి ఏం చేయాలంటే దాణాలు పెట్టుకోవాలండి. పత్తి చెక్కని, నూలు చెక్కని, లేకపోతే వేరుశనగ చెక్కని, అలా కందిపొట్టు అని, పెసరపొట్టు అని, ఇలాంటి డ్రై ఫాడర్తో పాటు ఎండుగడ్డితో పాటు ఇవి కూడా పెట్టుకుంటే పాల దిగుబడి బాగుంటుందండి. ఇప్పుడు రైతు ఇక్కడ జరుగుతున్నది ఏంటంటేనండి, ఎర్రగడ్డ సంతలో పల్లెటూరులో రైతులందరూ కూడా పాలు లీటర్ 50 రూపాయలు 55 రూపాయలు అమ్మలేక ఇక్కడికి వచ్చి వీళ్ళేమో డైరీలో వాళ్ళేమో దాణాలు పెట్టి 100 రూపాయలు లీటర్ పాలు అమ్మటానికి దాణాలు దొరక్క 5 నెలలు అవగానే ఇట్లా సంతకు తెచ్చి ఈ 5 నెలలు 6 నెలలు వాటిని పల్లెటూర్లు పంపిస్తున్నారు. వాళ్ళు 5 నెలలు మేపేసి సూడికి వచ్చాక మళ్ళీ అక్కడి నుంచి వీళ్ళు కొనుక్కొచ్చుకుంటున్నారు. ఇలా జరుగుతుంది ట్రాన్సాక్షన్ మొత్తం. అందుకని రైతులు వచ్చి ఇక్కడ ఎక్కువ సూడి గేదెలను టెస్ట్ చేసి కొనుక్కుని వెళ్తున్నారు. వాళ్ళు ఇక పాలు అమ్మట్లేదండి. పాలు అమ్మే సబ్జెక్ట్ పక్కన పెట్టి వీటిని తీసుకెళ్ళి జాగ్రత్తగా వీటికి దాణాలు పెట్టుకుని మేపుకుని ఈతకు రాగానే మళ్ళీ అమ్మేస్తున్నారు. మళ్ళీ డైరీలో వాళ్ళు తెచ్చుకుని పాలు అమ్ముకుంటున్నారు. ఇక్కడ హర్యానా బ్రీడ్స్ అనేయండి, యాక్చువల్గా మనం ఆ యానిమల్ని తెస్తున్నాం కానీ అక్కడ ఉన్న టెంపరేచర్ని తేలేకపోతున్నాం అండి. ఫస్ట్ డ్రాబ్యాక్ అనమాట ప్రతి రైతుకి కూడా. ఇప్పుడు అక్కడి నుంచి తెస్తున్నాం, అవి తెచ్చిన తర్వాత ఈ జనరేషన్లో కొన్ని ఫెయిల్ అవుతున్నాయండి. వీటికి పుట్టిన దూడలు ఉంటాయి చూసారా, అవి మన టెంపరేచర్కి సెట్ అయ్యి సెకండ్ అది పుట్టిన దూడ సెట్ అవుతుందండి. తెచ్చిన animals అక్కడ నేను హర్యానా వెళ్ళానండి 2 or 3 times, Gujarat కూడా వెళ్ళా, బన్నీలు కూడా తెచ్చాం. బన్నీ ఫారెస్ట్కి వెళ్ళి బన్నీలు కూడా తెచ్చాం. బన్నీలు బాగా సెట్ అవుతాయండి, హర్యానా సెట్ అవ్వదు. బన్నీ ఫారెస్ట్ ఏంటంటేనండి టెంపరేచర్ ఎప్పుడు కూడా 35 నుంచి 40 డిగ్రీల టెంపరేచర్లో ఉంటాయి బన్నీ animals. అందువలన అవి సెట్ అవుతున్నాయి. వీటిల్లో కూడా బన్నీలు ఉన్నాయండి కొన్ని. మీరు గమనిస్తే అంటే దాని క్వాలిటీస్ని బట్టి కనుక్కోవాలి బన్నీ అనేది. ఒక రైతు మొట్టమొదటి ప్రతి రైతు కూడా ఒక గేదెను సెలెక్ట్ చేసుకునే ముందు వాటి యొక్క పొదుగు చూసుకోవాలండి. ఎదరు రొమ్ములు ఇంత అరంగుళం ఉండాలండి, వెనకాల రొమ్ము అంగుళం ఉండాలండి, చిన్నగా ఉండాలి. వెనకాల రొమ్ములు బారు ఉండాలి, రొమ్ముకి రొమ్ముకి అంగుళం గ్యాప్ ఉండాలి, అటు కానీ ఇటు కానీ ఇటు చూసినా. రెండోది పాలనారం కనపడాలి అట్లా. అది తర్వాత ఏంటంటే రొమ్ములు రకరకాల అంటే వాటి పుటక తీరును బట్టి కొన్ని ఏమవుతాయి అంటే మేక రొమ్ములు ఉంటాయి చూసారా, ఆ టైప్లో ఉంటాయి. అవి అనుకోండి ఫ్రీగా వస్తాయి. కొన్ని కుండల్లాగా ఉంటాయి, అవి చాలా బిరుసు వస్తాయి. ఆ పాల దిగుబడి సేమ్ తీయగలగాలి, బాగా హార్డ్గా వస్తాయి అన్నమాట. అదండి పాల దిగుబడి అనేది మ్యాక్సిమం ఒక 30 సెకండ్ల నుంచి అంటే మ్యాక్సిమం నాకు తెలిసి ఒక 1 మినిట్లో తీసేయాలండి. ఒక నిమిషంలో అంటే 3 లీటర్ల పాలు
3 లీటర్ల పాలు.
మనం సరాసరి 3 లీటర్లు వేసుకుందామండి ఎప్పుడైనా సరే. అంటే తీసే విధానాన్ని బట్టి ఇప్పుడు హర్యానా వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళని పెట్టుకుంటాం. వాళ్ళు అనుకోండి చాలా స్పీడ్గా తీస్తారు పాలు, వాళ్ళకి మనకి తేడా ఉంటుంది. పాలు మనం టైం ఎక్కువ తీసుకునే కొందికి ఏమవుతుందంటే ఇంక్రీజ్ అయిపోతుంది, లోన్ పాలు తగ్గిపోతాయి.
పాలు తగ్గిపోతాయి.
ఇప్పుడు చూడండి, డైలీ తీసేవాడు కూడాను ఆడు సెలవు పెట్టిన రోజు మనం తీసామనుకోండి, ఆడికి 4 ఎత్తే మనకు 3 ఎత్తది. మరి ఆ లీటర్ పాలు ఏమైనాయి, లోన ఇనికిపోతాయి. తక్కువ టైంలో పాలు తీసుకుంటే చక్కగా అన్నీ ఒకసారిగా ఆక్సిటోసిన్ రిలీజ్ అయ్యి దాంట్లో శుభ్రంగా పాలు దిగుబడి వస్తుంది. లేట్ అయ్యే కొందికి ఏమవుద్దంటే ముడుచుకుపోయి లోన పాలు ఇంక్రీజ్ అయిపోయి దాంట్లో ఇది అయిపోతాయి అనమాట, ఎవాపరేట్ అయిపోతాయి. జాఫరాబాడీ మ్యాక్సిమం 6 నుంచి 12 లీటర్లు ఇస్తుందండి పూటకి. ఒక పూటకి 6 నుంచి 10 లీటర్లు ఇచ్చే ఉన్నాయి.
12 లీటర్.
బన్నీలు ఇస్తాయి, జాఫరాబాదీలు కూడా ఇస్తాయి. లాస్ట్ వీక్ వచ్చాం సార్. మార్కెట్ అనుకూలంగా ఉంది.
అంటే బ్రోకుతున్నారంట.
ఇక బ్రోకర్స్ అవన్నీ ఒకటండి, కొద్దిగా అనుభవం ఉండి లేదంటే ఒక అనుభవజ్ఞుని తెచ్చుకుని కొనుక్కుంటే బెస్ట్. కిందటి వారం నేను ఎప్పుడు డైరీలో వాళ్ళని ఇద్దరిని సెలెక్ట్ చేసుకుని శాలతీలు 10 శాలతీ ఈ పూట ఒకళ్ళు తీసుకొచ్చాను, 5 శాలతీలు కొన్నాం. లాస్ట్ ఇయర్ ఇద్దరు వచ్చారు, 18 శాలతీలు కొన్నాం. ఉందండి. లాస్ట్ ఇయర్ మీద ఇప్పుడు కొద్దిగా స్పీడ్గా ఉంది, అంటే animals తక్కువ వచ్చినాయి, జనాలు ఎక్కువ మంది వచ్చారు.
అందుకని ఎక్కువ రేట్ అంటారా?
ఏలూరు నుంచి వచ్చా. 4 కొన్నా ఇక్కడ
ఎర్రగడ్డలో.
ఎర్రగడ్డలో. 4ను ఈ 2 5 నెలలు 5 నెలలు చూడి, అదేమో 3 నెలలు, అదొకటి 3 నెలలు.
ఇది ఎంత పడింది బాబాయ్?
ఇదా 65 ఏళ్ళు బండి, ఒక్కొక్కటి 65 ఏళ్ళు బండి.
65. 160.
అది 66. అది ఈ రెండు ఒక్కొక్కటి 65 ఏళ్ళు 65 ఏళ్ళు బండి.
వెనకాలది ఎన్ని నెలలు సూడి?
5 నెలలు 5 నెలలు. అది 3 నెలలు 66. అది 55. అది 3 నెలలే.
3 నెలలే. అన్ని సూడివే.
చూడియే
ఒక్కోటి పాలు ఇస్తున్నాయా?
పాలు మేము పాలకేమో ఆశపడలా, ఏం మార్కెట్ వచ్చేసాం కదా అని కొన్నాం అంతే. మా డాక్టర్ గారు తీసుకొచ్చాడు, ఇది చూద్దామని వచ్చాము.
ఎక్కడున్నా బాబాయ్?
ఒక 2,50,000 వేసుకుని వచ్చా. ఇప్పుడు మళ్ళీ ఛార్జీకి ఆటికి మళ్ళీ ఇంటికి వెళ్ళాక ఇచ్చుకోవాలి.
తెల్లబండి చూడు,
కొన్నాను, లాభమో నష్టమో మరి తిరిగి వెళ్తే 10,000 ఖర్చు అయినాయి.
ఎర్రగడ్డ సంతకు వచ్చామండి. ఎర్రగడ్డ సంతకు వస్తే ఇక్కడ ఇవాళ మొన్న వారం బాగుంది గేదెల రేటు, ఈ వారం అసలు బాగా పెరిగింది. 4 శాలతీలు కొనుక్కొని వెళ్ళిపోతున్నాం.
ఎంత పడినాయి?
శాలతీ అండి, శాలతీ 65 చప్పున పండి అండి.
అంటే తక్కువ వచ్చినాయా?
ఈ వారం తక్కువ వచ్చినాయండి గుడ్డు, బాగా తక్కువ వచ్చినాయి. మొన్న వారం కొనేవాళ్ళు లేరు. మొన్న ఈ వారం మేము 18 శాలతీలు కొన్నాం.
ఏమండి, మాల్ తక్కువ మనుషులు ఎక్కువ, అది చెప్పు బాబాయ్.
మొన్న వారం మనుషులు ఎక్కువ.
చెప్పండి.
ఈ వారం మనుషులు ఎక్కువ వచ్చారు, గుడ్డు తక్కువ వచ్చినాయి, రేట్ ఎక్కువ అయింది.
అందుకనే రేటు
మొన్న 18 శాలతీలు కొన్నాం మేము.
అవి జనాలు లేరు.
18 సూడియా?
సూడియే 18 సూడియే. ఈ వారం మాకు 4 దొరికినాయి, 4 దొరికినాయి.
4. ఏ బ్రీడ్?
ఏ బ్రీడ్ తీసుకున్నావు?
హర్యానా 2, జాఫర్ ఒకటి.
జాఫరాబాద్. పర్లేదా లాభం ఎర్రగడ్డ?
లాభం ఏముంది, మేపుకుని మేము కష్టపడి మేపుకుంటాడు అతను. అది అట్లా అలా ఏం చేసుకుందామని కొనుక్కున్నాడు రైతు వారీగా,
రైతు వారీగా అమ్మటానికి కాదు.
రైతునే నేను.
అమ్మటానికి కాదు. మాది పల్లెర్లమూడి,
అదే.
మన జంక్షన్ పక్కన.
అంటే మీకు అక్కడ ఎక్కువ రేటు ఉంటాయా?
రేట్ అంటే మాయి ఇటు వస్తున్నాయండి, మాయి అటు వెళ్తున్నాయి. ఈ అటు ఇటు మార్చుకుంటామే ట్రాన్స్పోర్టే.
అయ్యా అక్కడే అదే రేటు,
మాకు అక్కడ మేము ఎక్కించి పంపించానండి హైదరాబాద్, చాలా గేదెలు ఎక్కించి పంపించాను త్వరలో నేను.
దూరం ఇక్కడికి వచ్చాము.
ఇవ్వాలంటే ఇక ఇట్లా అయింది, ఇక్కడ కోసం వచ్చాం. మా వాడు లేకడ చూడు లేక చూడు అంటే మొన్న వారం వేసుకెళ్ళాం, వెళ్దాం పదరా బాబు అంటే వచ్చాం.
వీళ్ళిద్దరు
సూడు బర్రెలు లేవండి, అన్నీ పాడి ఎక్కువ వచ్చినాయి. ఈ
పాడి
ఈ వారం పాడి ఎక్కువ వచ్చింది, సూడి తక్కువ.
వారం పాడి ఎక్కువ వచ్చినాయి, సూడి తక్కువ వచ్చినాయి.
సూడి తక్కువ. ఎంత ఉండే పాడి? ఎంత ఉండే సూడి ఎంత చెప్తున్నారు?
పాడి అంటే మేము అడగమండి, పాడి అడిగి మాకు పాడి మాకే దొరుకుతుంది ఎక్కువ.
మీకే తెలుసు.
మాకు లేక చూడు కావాలని వచ్చాం.
లేదు. ఇక్కడైతే అన్ని రకాల బ్రీడ్లు వస్తాయి మీకు.
బీళ్ళు వస్తాం, ఆ బీడు కోసం వచ్చాం ఇక్కడికి, ఆ బీడు కోసం వచ్చాం ఇక్కడికి.
పర్లేదా ఎర్రగడ్డ మార్కెట్
ఈ వారం మటుకి రేటేనండి, ఈ వారం బాగా రేటుగా ఉంది.
రేట్?
తాడు పెట్టలే.
మొన్న వారం మటుకి బాగా డౌను.
మా పేరు శ్రీనివాసులు, మాది అనంతపూర్ నుండి వచ్చాము.
ఈరోజు ఎర్రగడ్డ మార్కెట్లో ఎలా అనిపించింది? అంటే ఎన్ని తీసుకున్నారు?
రేట్లు కొంచెం ఎక్కువే ఉన్నాయి ఈరోజు, ఎక్కువే ఉన్నాయి రేట్లు. మేము ఇప్పుడు 6 బర్రెలు కొన్నాము.
ఆరు.
ఒక్కొక్కటి వచ్చేసి 75-80 వేలు కొన్నాము.
ఎన్ని నెలలు సూడి బర్రెలు?
ఒకటి 4 నెలలు అయినాయి, ఒకటి వచ్చేసి 5 నెలలు ఉన్నాయి, ఒకటి 3 నెలలు ఉన్నాయి.
ఇప్పుడు ఇది ఎంత పడింది?
ఈ రెండు అది ఇది వచ్చి సూలుగేది కదా, మామూలు ఒట్టెనుములు ఇవి, ఒట్టెనుములు 1,20,000 కొన్నాం రెండు.
రెండు పాలు ఇస్తున్నాయా ఒకటి?
4 లీటర్లు 4 లీటర్లు ఇస్తాం
4 లీటర్ల. మిగతా సూడి బర్రెలా?
సూడు బర్రెలు.
ఎన్ని నెలలు సూడి ఉండే?
5 నెలలు వచ్చేసి 3 ఉన్నాయి, 3 నెలలు వచ్చేసి ఒకటి.
అంటే ఇది ఫస్ట్ టైం రావటం ఎర్రగడ్డ?
ఇక్కడికి రావడం ఫస్ట్ టైం.
First time. మరి ఎలా అనిపించింది ఫస్ట్ టైం మీరు వచ్చారు?
కొంచెం రేట్లు అయితే ఎక్కువ చెప్తాను, మాకు అక్కడ తక్కువ ఈ రకం గేదెలు దొరకవు, అక్కడ
అంటే ఎర్రగడ్డలో అన్ని బ్రీడ్స్ వస్తాయని వచ్చారా?
బీడ్స్ వస్తాయి కాబట్టి ఇక్కడ వచ్చి తీసుకుంటాం.
అంటే సూడి బర్రెలు ఎందుకు తీసుకోవాలనుకున్నారు?
మేమంటే మాకు పొలం ఉంది, దగ్గరికి అయితే మళ్ళీ సేల్ చేస్తాం.
అచ్చా, మీరు వ్యాపారం.
బాకీ వ్యాపారమే అనుకోండి. మాకు పొలం ఉంది, ఎరువు కావాలి మాకు, మెయిన్ పంటకి ఎరువు కావాలి. ఆ ఎరువు కోసం కొంటాం, దగ్గరికి అయితే మళ్ళీ అమ్ముతాం, మళ్ళీ కొంటాం. ఇక్కడ నుండి ఒక దానికి వచ్చేసి 5,000 రూపాయలు వస్తుంది. మేపే దానికి వచ్చేసి 10,000 15,000 మిగులుతాయి. 4 నెలలు 5 నెలలు మేపితే ఓ 10,000 15,000 మిగులుతాయి ఒక ఎనుము పైన. మాకు వచ్చేసి 90,000 చెప్పారు, మేము వచ్చేసి 55,000 నుండి స్టార్ట్ చేసాం, 75,000 ఇచ్చారు. రైతులు తీసుకుంటే వర్కౌట్ కాదు, కొంచెం మేపుకునే వాళ్ళకైతే వర్కౌట్ అవుతుంది, పాలు బిజినెస్ చేసే వాళ్ళకైతే వర్కౌట్ కాదు.